సంఖ్యలు, వీటి యొక్క డిఫరెన్స్, అదేవిధంగా వాటిలో ప్రాపర్టీస్ ఒకసారి చూద్దాం. సింపుల్గా సహజ సంఖ్యలు చూడండి, మనకు ఒకసారి మనకు దీంట్లో చూసినట్టయితే తేడా అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇవి సహజ సంఖ్యలు చూడండి. సహజ సంఖ్యలు అనేటివి 1 నుంచి స్టార్ట్ అయ్యి చూడండి 1 2 3 4 అట్లా అన్లిమిటెడ్ ఎంతవరకైనా వెళ్తూనే ఉంటాయి. మనకు ఇక్కడ 8 వరకు ఇచ్చిందంటే 8 వరకైనా కాదు, 9 10 అట్లా అన్లిమిటెడ్ ఎంతవరకైనా ఉంటాయి. వీటిని సహజ సంఖ్యలు, న్యాచురల్ నెంబర్స్ అంటారు. దీన్ని మనము ఎంత సూచిస్తాం, న్యాచురల్ సంఖ్యలు ఎన్ కాబట్టి ఎంత స్టార్ట్ అవుతుంది, ఎంత సూచిస్తాం. ఈ సహజ సంఖ్యలకు 0 కూడా కలిసిందంటే అవి పూర్ణాంకాలు అవుతాయి. ఇక్కడ చూడండి పూర్ణాంకాలను వచ్చేసి డబ్ల్యూతో చూస్తాం, హోల్ నెంబర్స్. ఇక్కడ కూడా 1 నుంచి 1 2 3 అవి ఉంటాయి. ఈ నెంబర్స్కు అడిషనల్గా 0 కూడా యాడ్ అయింది, అది అయితే గిన వాటిని పూర్ణాంకాలు అంటారు. అంటే సహజ సంఖ్యలతో పాటు 0 కూడా ఆ గ్రూప్లో ఉంటే దాన్ని పూర్ణాంకాలు అంటారు. అంటే ఈ సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలలో ఇంక్లూడ్ అయి ఉంటాయి. చూడండి, సహజ సంఖ్యలు ఇక్కడ 1 నుంచి వచ్చినాయి కదా, అవన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి. అంటే ఈ సహజ సంఖ్యలు పూర్ణాంకాలని కూడా అనొచ్చు. మరి పూర్ణాంకాలని సహజ సంఖ్యలు అయితే అంటే కావు. ఇక్కడ చూడండి, పూర్ణాంకాలలో 0 ఉంది, కానీ ఇక్కడ మరి దీన్ని సహజ సంఖ్య అంటాం అనం. కాబట్టి పూర్ణాంకాలు అన్నీ సహజ సంఖ్యలు కావు. మరి 2 అవుతుంది, ఇక్కడ ఉంది కాబట్టి 3 అవుతుంది, 1 అవుతుంది. కానీ 0 చూడండి, 0 ఇక్కడ ఉంది, సహజ సంఖ్య లేదు. కాబట్టి అన్ని పూర్ణాంకాలు సహజ సంఖ్యలు కావు, కానీ అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు అవుతాయి. ఇక్కడ ఉన్న అన్ని సహజ సంఖ్యలు చూడండి పూర్ణాంకాలలో ఉన్నాయి. అందుకని ఈ పాయింట్ అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు అయిపోతాయి, కానీ పూర్ణాంకాలలో కొన్ని మాత్రమే సహజ సంఖ్యలు అవుతాయి. ఈ 0 మాత్రం సహజ సంఖ్య కాదు. అది సహజ సంఖ్యలకు పూర్ణాంకాలకు తేడా. సేమ్ మనకి ఈ రెండు డిఫరెన్స్ అర్థమైతే అయితే నెక్స్ట్ పూర్ణ సంఖ్యలు అర్థం చేసుకోవడం కూడా ఈజీ చూడండి. నెక్స్ట్ ఇక్కడ పూర్ణ సంఖ్యలు చూసినట్టయితే ఈ పూర్ణ సంఖ్యల్ని మనము జెడ్తో సూచిస్తాం. అంతకుముందు మన పూర్ణాంకాలు 0తో స్టార్ట్ అయినాయి కదా, 0 1 2 3 అవి. వీటికి అడిషనల్గా మైనస్లు కూడా యాడ్ అవుతాయి. ఇట్లా మైనస్లు అంటే అనంతం ఎంతవరకైనా ఉంటాయి. అంటే -4, నెక్స్ట్ -5 ఇట్లా ఎన్నైనా ఉంటాయి. ఇట్లా ఉంటే వీటన్నిటిని కలిపి మనము పూర్ణ సంఖ్యలు అంటాం. అక్కడ మనం అంతకుముందు చెప్పినట్టు చూడండి, సేమ్ ఇక్కడ ఈ పూర్ణాంకాలన్నీ పూర్ణ సంఖ్యలలో ఉంటాయి. పూర్ణాంకాలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి? 0 నుంచి కదా, అవన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి, 0 1 2 3. అంటే ఇవి పూర్ణాంకాలన్నీ పూర్ణ సంఖ్యలలో ఉంటాయి. కానీ పూర్ణ సంఖ్యలన్నీ పూర్ణాంకాలు అయితే కావు.
ఎందుకంటే ఇంటూ -1 -2 ఇవి కూడా ఉన్నాయి. ఇవి ఏమన్నా అక్కడ ఉన్నాయా? లేవు. కాబట్టి వీటిల్లో కొన్ని మాత్రమే పూర్ణాంకాలు అవుతాయి, కొన్ని పూర్ణాంకాలు కావు. కాబట్టి పూర్ణ సంఖ్యలు అన్నీ పూర్ణాంకాలు కావు, కానీ పూర్ణాంకాలు అన్నీ పూర్ణ సంఖ్యలు అవుతాయి. అదేవిధంగా సహజ సంఖ్యలు చూడండి, ఈ సహజ సంఖ్యలు అన్నీ మనకు పూర్ణ సంఖ్యలలో కూడా ఉంటాయి. ఓకే, అది డిఫరెన్స్. నెక్స్ట్ అకర్ణీయ సంఖ్యలు. ఈ అకర్ణీయ సంఖ్యలు అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. కన్ఫ్యూజ్ కాకుండా ఒకసారి చూద్దాం. ఈ అకర్ణీయ సంఖ్యలు అంటే ఏదైనా నెంబర్ మైనస్లలో ఉండొచ్చు, ప్లస్లలో ఉండొచ్చు, లేకుంటే 0 అయినా ఉండొచ్చు. అంటే -3 అనుకోండి, ఇంకొకటి +3, ఇంకొకటి 0. ఇవన్నీ కూడా మైనస్లు ఉంటాయి, ప్లస్లు ఉంటాయి, 0 ఉంటాయి. అదేవిధంగా మనకు భిన్నాలు కూడా ఉంటాయి. సపోజ్ 2/4, నెక్స్ట్ 6/3, ఇంకొకటి మనం 5/6 అట్లా. అలాంటి భిన్నాలు కూడా కలిపి ఈ నెంబర్స్తో పాటు ఉంటే గిన వాటిను అకర్ణీయ సంఖ్యలని అంటాం. అది తేడా. ఈ అకర్ణీయ సంఖ్యలు అనేటి కొంత డెప్త్గా మనము నెక్స్ట్ క్లాస్లలో చూద్దాం. మెయిన్ డిఫరెన్స్ అది గుర్తుపెట్టుకోవాలి. సహజ సంఖ్యలకు, పూర్ణాంకాలకు, పూర్ణ సంఖ్యలకు, అకర్ణీయ సంఖ్యలకు ఇవి డిఫరెన్స్ తెలిసినట్లయితే మనము నెక్స్ట్ ఫర్దర్ చాప్టర్స్లలో చెప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.